మామ, RCB నుండి మళ్ళీ ఆ ఐదుగురు మెరుపులు మెరిపిస్తారా? ఎలిమినేటర్ ని దాటి బెంగళూరు టీంని ముందుకు తీసుకెళ్తారా? ఏ సాలా కప్ నమ్దే డ్రీమ్ ని నిజం చేసి చూపించగలుగుతారా? అవును మామ, ఆ ఐదుగురు కలిసి కొన ఊపిరితో ఉన్న బెంగళూరుని మళ్ళీ బ్రతికించిండ్రు. 8 మ్యాచ్లల్లా ఒక్కటంటే ఒక్క మ్యాచ్ గెలుసుడికి ఇక ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్సే లేదని అందరు అనుకున్నారు. కానీ కట్ చేస్తే మ్యాచ్ వెనక మ్యాచ్, మ్యాచ్ వెనక మ్యాచ్ గెలుచుకుంటా ఒక్కో టీంని మట్టి కరిపిస్తూ చివరికి చెన్నై లాంటి టీం మీద గెలిస్తే కాదు మామ, మంచి రన్ రేట్ తోటి గెలిస్తేనే ప్లే ఆఫ్లకి చేరే ఛాన్స్ ఉందని తెలిసినాక గా మ్యాచ్ లా ప్రతి ఒక్కరూ ప్రాణం పెట్టి చెన్నై లాంటి టీంని ఓడించి ప్లే ఆఫ్లకు వచ్చిండ్రు. ఒకే ఒక్క పర్సెంట్ ఆశలున్న పరిస్థితులకించి వీరోచితంగా పోరాడి ప్లే ఆఫ్ కి చేరిండ్రు మామ. RCB వరుస విజయాల వెనుక ఈ ఐదుగురే కీలక పాత్ర పోషించిండ్రు. ఇక రాజస్థాన్ వాళ్ళతో జరిగే eliminator మ్యాచ్ లా RCB గెలవాలంటే మాత్రం ఈ ఐదుగురు తమ టాప్ క్లాస్ ఆటని చూపించాలి. మరి అసలు గా ఐదుగురు ఎవరో తెలుసుకుందామా మామ? ఫస్ట్ ప్లేయర్ వేరే ముచ్చటనే లేదు మామ, one and only Virat Kohli. Kohli ఈ సీజన్ లా కిర్రాక్ బ్యాటింగ్ చేస్తున్నాడు. 14 మ్యాచ్లల్లా ఒక సెంచరీ, 5 హాఫ్ సెంచరీలతోటి 708 రన్లు వేసిండు. Strike rate 155.60. ఈ సీజన్ లా కోహ్లీనే టాప్ స్కోరర్. దరిదాపుల్లో కూడా ఎవ్వరు లేరు మామ. eliminator మ్యాచ్ లో కూడా కోహ్లీ కుమ్మేస్తే మాత్రం రాజస్థాన్ వాళ్ళు ఇక ఇంటి దారి పట్టుడే. ఇక సెకండ్ ప్లేయర్ Faf du Plessis. గిన చివరి కొన్ని మ్యాచ్లల్లా బ్యాటింగ్ లా పుంజుకున్నాడు మామ. గిన 14 మ్యాచ్లల్లా 163.60 స్ట్రైక్ రేట్ తోటి 421 రన్లు వేసిండు. అందులో 4 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. గీన కూడా కోహ్లీతో కలిసి స్టార్టింగ్ లోనే దంచి కొడితే ఇక బెంగళూరు గెలుపుని ఎవ్వరూ ఆపలేరు. ఇక థర్డ్ ప్లేయర్ రజత్ పటిదార్. గిన స్టార్టింగ్ లా బాగా ఇబ్బంది పడ్డాడు, దారుణంగా విఫలమైండు. అయినా RCB మేనేజ్మెంట్ గన మీద నమ్మకం ఉంచి ప్లేయింగ్ 11 లా ఆడించిండ్రు. వాళ్ళ నమ్మకాన్ని నిలబెడుతూ కిర్రాక్ బ్యాటింగ్ చేసుడు మొదలుపెట్టిండు. ఒక్కసారి ఫామ్ లోకి వచ్చినాక ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ లా దంచి కొట్టిండు. 14 మ్యాచ్లల్లా 361 రన్లు వేసిండు. కల్లా 5 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. Strike rate 179.60. RCB middle order batting బాధ్యతని గిననే భుజాల మీద మోస్తున్నాడు. కాబట్టి eliminator లో కూడా సత్తా జాడితే RCB గెలుపు పక్కా.
ఇక ఫోర్త్ ప్లేయర్ cameron green. ఈ ఆల్రౌండర్ చెన్నై తోటి తప్పక గెలవాల్సిన మ్యాచ్లా 17 బాళ్ళనే 38 రన్లు బాదిండు. బౌలింగ్ లో కూడా కీలకమైన దూబై వికెట్ ను కూల్చి బెంగళూరు గా మ్యాచ్ గెలవడంలా కీలక పాత్ర పోషించిండు. ఇక eliminator మ్యాచ్ కూడా గిట్లనే సత్తా చాటితే రాజస్థాన్ వాళ్ళని ఓడించే అవకాశం గట్టిగానే ఉంటది. ఇక last player, fifth player Yash Dayal. RCB play off లకి రావడానికి ఉన్న చివరి అవకాశం గీన చేతిలోనే ఉండే. 5 బాలల్లా 11 రన్లు కొడితే చెన్నై టీం ప్లే ఆఫ్ లకి వెళ్ళిపోతుంది. క్రీజ్లా ఎంఎస్ ధోని, రవీంద్ర జడేజా లాంటి గ్రేట్ ఫినిషర్స్ ఉన్నారు. అయినా గానీ తన కిర్రాక్ బౌలింగ్ తో వాళ్ళని అడ్డుకొని మ్యాచ్ ని గెలిపించిండు, బెంగళూరు టీం ని ప్లే ఆఫ్ కి చేర్చిండు. మరి గిట్లాంటి నెక్స్ట్ లెవెల్ బౌలింగ్ eliminator లో కూడా వేస్తే బెంగళూరు గెలుపు పక్కా. గీలే మామ, గీ ఐదుగురు తమ స్థాయికి తగ్గ ప్రదర్శన చేస్తే పక్కాగా రాజస్థాన్ వాళ్ళని ఓడించగలుగుతారు. ఒక్కవేళ గీళ్ళు విఫలమైతే మాత్రం RCB ఓటమి తప్పదు మామ. మరి మామ, eliminator మ్యాచ్ లా బెంగళూరు టీం గెలుస్తుందా? కామెంట్ పెట్టుండి. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.